ఈ రోజు ప్రజా ఆరోగ్య వేదిక మరియు ప్రజా ఆరోగ్య పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఇటీవల జరిపిన సర్వే రిపోర్టు విడుదల చేయడం జరిగింది. ప్రజా ఆరోగ్య వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి కామేశ్వరరావు గారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఇంటింటికి వెళ్లి సర్వే చేయడం జరిగింది. ఈ సర్వేలో వెల్లడైన విషయాలను తెలియజేశారు. జాతీయ స్థాయిలో ఆరోగ్యం కోసం ప్రజలు తన జేబు నుంచి ఖర్చు పెడుతున్న శాతం నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది, మన రాష్ట్రంలోనే దేశ సగటు కన్నా ఎక్కువ అరవై ఏడు పాయింట్ రెండు శాతం ప్రజల జేబు నుంచి ఖర్చు పెడుతున్నారు. అంటే ఆరోగ్యశ్రీ గాని ఇతర హెల్త్ కార్డులు గాని ప్రభుత్వ హాస్పిటల్స్ గాని కాకుండా ప్రజలు తమ జేబు నుంచి ఖర్చు పెట్టే శాతం ఇది. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగే తరుణంలో కూడా ప్రజల జేబుల నుంచి ఎంత ఎక్కువ ఆరోగ్యానికి ఖర్చు పెట్టడం అనేది పౌష్టికాహారం తీసుకోవడానికి ఈ ఖర్చు అడ్డంకి అవుతుందని, తద్వారా రోగుల సమస్య రోగుల సంఖ్య పెరిగే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. దీన్ని అధిగమించాలి అంటే ఆరోగ్యం ఓ హక్కుగా పరిగణించాలని, ప్రభుత్వం వైద్యాన్ని మరింత బలోపేతం చేయాలని, దానికి సంబంధించిన నిధులు విడుదల చేయాలని, ప్రాథమిక ఆరోగ్యం పైన దృష్టి పెట్టి దాన్ని బలోపేతం చేసి ఆయా కేంద్రాల్లో పర్మనెంట్ ప్రాతిపదికంగా ఉద్యోగాలు నియమించాలని, ప్రజలకు ప్రభుత్వ ఆరోగ్యంపైన నమ్మకం కల్పించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
కామేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ప్రజారోగ్య వేదిక. ఈరోజు కుటుంబ ఆరోగ్య సర్వే యొక్క రిపోర్టుని మేము పత్రికా ప్రముఖంగా విడుదల చేయడం జరిగింది. ఈ కుటుంబ ఆరోగ్య సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం, లక్ష్యం ఏంటంటే, నివేదికలు ఏం తెలియజేస్తున్నాయంటే, నిపుణుల యొక్క నివేదిక ఆంధ్ర రాష్ట్రంలో ఆరోగ్యానికి సంబంధించి అరవై ఏడు శాతం ప్రజలు తమ జోబుల్లోంచి, అంటే అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అంటారు పాపులర్గా, అది ఖర్చు పెడుతున్నారని చెప్పి, ఆ ఖర్చుని భరించలేక చాలామంది అప్పుల పాలవుతున్నారని చెప్పి నివేదికలు తెలియజేస్తున్నది. ఆ క్రమంలో ప్రజారోగ్య వేదికగా ఒక సర్వే నిర్వహిద్దామని చెప్పి నిర్వహించడం జరిగింది. దీంట్లో తొంభై ఎనిమిది శాతం మంది పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు సర్వేలో పాల్గొన్నారు. రెండు శాతం కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు. సో రమరమి వీళ్ళందరూ చెప్పింది ఏంటి అంటే, మా దగ్గర ఉన్నటువంటి స్కీములు, అలాగే ఆరోగ్యశ్రీ లాంటి స్కీములు, ఈఎస్హెచ్ లాంటి స్కీములు, ఇట్లాంటివన్నీ ఉన్నప్పటికీ కూడా మేము అనారోగ్యానికి గురైనప్పుడు కొన్ని కొన్ని తీవ్రమైనటువంటి అనారోగ్య పరి పరిస్థితుల్లో మాకు సంబంధించినటువంటి ఖర్చులు చాలా ఎక్కువ మోతాదులో ఉన్నాయని చెప్పి, అది మందులు కావచ్చు, లేకపోతే పరీక్షల నిమిత్తం సంబంధించినటువంటి ఖర్చులు కావచ్చు, లేకపోతే ఆ పౌష్టిక ఆహారం తీసుకోవటానికి అయ్యేటువంటి ఖర్చు కావచ్చు, పెరగటం అనేది కావచ్చు, అలాగే పేషెంట్కి సంబంధించినటువంటి వచ్చినటువంటి వాళ్ళకి అయ్యేటువంటి రవాణా ఖర్చులు కావచ్చు, వాళ్ళు చూడటానికి వచ్చినటువంటి కుటుంబ పెద్దలు లేకపోతే బంధువులు కావచ్చు, ఇట్లా ఈ రకంగా మొత్తం కనుక గమనంలోకి తీసుకుంటే ఆ కుటుంబాలు, పేదరికంలో ఉన్న కుటుంబాలు వాళ్ళ ఆర్థిక పరిస్థితి మరింత దిగజారే పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళు చేస్తున్నటువంటి అప్పులు కూడా వాళ్ళకి బ్యాంకులు వీళ్ళు ఎవరు లోన్లు ఇవ్వరు కాబట్టి వాళ్ళు ఫైనాన్స్ కంపెనీల్లో, ప్రైవేట్ కంపెనీల ఫైనాన్స్లో, అలాగే చిట్టీల ద్వారా కూడా ఇట్లాంటి వాటి ద్వారా వాళ్ళు ఈ అప్పులు పాలవుతున్నారని చెప్పి ఇది కూడా చాలామంది చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసుకుంటే నిజంగా ప్రభుత్వం దీన్ని చాలా సీరియస్గా తీసుకొని దీనికి తగ్గట్టుగా నివారణను ఖచ్చితంగా దీన్ని నివారోపణ నివారోపణ ని ఇమీడియట్గా ప్రకటించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ కుటుంబం కనుక మధ్యతరగతి నుంచి ఇంకా దిగజారి కిందికి, దాని నుంచి మళ్ళీ ఇంకా దారిద్ర్య రేఖ కూడా మరి పరిస్థితిలో ఉంటే ఆ రకమైనటువంటి పరిస్థితి ప్రజలు ఉండకూడదని చెప్పి మేము కోరుకుంటున్నాం. దానికి వాళ్ళు చెప్తున్నటువంటి సూచన ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రులని బలోపేతం చేయాలి, దానికి తగ్గటువంటి బడ్జెట్లు కేటాయించాలి. అది కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ, దాంట్లో వైద్యుల నియామకం కానీ, లేకపోతే సిబ్బంది నియామకం కానీ, చికిత్స చేసేటువంటి టెక్నీషియన్ల నియామకం కానీ, మందులు నాణ్యమైనటువంటి మందులు ఉండటం కానీ, మిగతా పరికరాలు, మంచినీరు, వసతి, వీటన్నిటికీ ఎమర్జెన్సీలో అక్కడ ఉండేటువంటి అంబులెన్సు, ఈ రకంగా అన్ని సదుపాయాలు ఉండే పరిస్థితిలో ఉండాలని చెప్పి దానికి తగ్గట్టు బడ్జెట్ కూడా కేటాయించాలని చెప్పి ప్రభుత్వం ప్రజారోగ్యం ప్రభుత్వ బాధ్యతగా ఉండాలని చెప్పి చెప్పడంతో పాటు మేము ప్రజారోగ్య వేదికగా చెప్తున్నది ఏంటంటే ప్రజలకు సంబంధించి ఈరోజు జీవించేటువంటి హక్కు ఉంది, కానీ ఆరోగ్యాన్ని హక్కుగా ఇవ్వలేదు. గత సంవత్సరం ఏప్రిల్ మాసంలో రాజస్థాన్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఆరోగ్యాన్ని ప్రజల హక్కుగా గుర్తిస్తూ చట్టం చేసి తీసుకురావడం విడుదల చేయడం జరిగింది. అదే పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా పాలకులు దీన్ని చట్టం చేసి ప్రజలందరికీ కూడా ఆరోగ్యాన్ని హక్కుగా కల్పించాలని చెప్పి మేము ప్రజారోగ్య వేదికగా కోరుతూ మేము కేంద్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అలాగే హెల్త్ మన ఆరోగ్య శాఖ మంత్రి గారికి, ప్రిన్స్ చీఫ్ సెక్రటరీ గారికి, హెల్త్ సెక్రటరీకి కూడా మేము మా రూపొందించినటువంటి ముసాయిదా బిల్లును కూడా మేము చట్టాన్ని యొక్క ముసాయిదాన్ని కూడా పంపించడం జరిగింది. దాంతోపాటు మేము ప్రతిపక్ష నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకి, అలాగే సిపిఐకి సంబంధించి సిపిఎంకి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పర్టికులర్ ఈ ఆరోగ్య చట్టం యొక్క ముసాయిదాన్ని ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఈ చట్టాన్ని చేయించేలా చూడాలని, అలాగే రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోలో వీటిని పొందుపరిచి వాళ్ళు ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏంటంటే మా మేనిఫెస్టోలో మేము ఆరోగ్య హక్కు యొక్క చట్టాన్ని తీసుకొస్తాం, ఆ రకంగా ప్రజలకి మేము మద్దతుగా ఉంటాం, అనారోగ్యం గురైనటువంటి ప్రజలను కాపాడుతామని చెప్పిన పద్ధతిలో ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.